NN NEWSకు స్వాగతం. నేను మీ లక్ష్మి. నెల్లూరు జిల్లా కావలి మాగుంట పార్వతమ్మ రోడ్డులోని మహాత్మా గాంధీ విగ్రహానికి కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట క్రిష్ణారెడ్డి గారు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహాత్మా గాంధీ చూపిన అహింసా మార్గం ప్రతి ఒక్కరూ అనుసరించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొని గాంధీజీకి నివాళులర్పించారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, మహాత్మా గాంధీ గారి ఆశయాలు కొనసాగిస్తాం.
జోహార్ మహాత్మా గాంధీజీ! అమర్ హై మహాత్మా గాంధీజీ! అమర్ హై మహాత్మా గాంధీజీ! కొనసాగిస్తాం గాంధీజీ గారి ఆశయాలను.
భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి అహింసా మార్గంలో భారతీయులందరూ కూడా నివసించాలి, భారతదేశాన్ని మీద ప్రేమను పెంచుకోవాలి, అందరినీ కూడా సమానంగా చూడాలి, అంటరాని తనానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తూ ఈ దేశం స్వరాజ్యం మా భారతీయుల హక్కు అని చెప్పి ఎలుగెత్తి చాటినటువంటి బాపూజీ గారి 77వ వర్ధంతి సందర్భంగా కావలి నడిబొడ్డున ఉన్నటువంటి శ్రీ మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పిస్తూ గాంధీ గారి మార్గంలో దేనికోసమైతే తన త్యాగాలను కూడా ప్రాణాలను కూడా బలి తీసుకున్నాడో ఆయన అహింసావాదాన్ని మనందరం కూడా కొనసాగిస్తూ అంటరాని తరానికి వ్యతిరేకంగా మనందరం కూడా పోరాడుతూ ప్రజలందరూ కూడా కలిసిమెలిసిగా ఉండే విధంగా దేశం మీద ప్రేమని ప్రజల మీద గౌరవాన్ని పెంచుకొని మనందరం కూడా నడిచిన నాడే బాపూజీ గారికి మన నిజమైనటువంటి నివాళులుగా ఇచ్చినట్టుగా భావిస్తూ వారికి ఘనమైన నివాళిని అందిస్తూ వారు చూపిన మార్గంలో మనందరం కూడా పయనించాలని కావలి నియోజకవర్గ ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుకుంటూ కావలి తెలుగుదేశం పట్టణ కమిటీ తరఫున, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల తరఫున, కావలి ప్రజలు ఉన్న ప్రజల తరఫున అందరం కూడా ఈ రోజున గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారి ఆశయ సాధన కొనసాగించే దాంట్లో మేము కూడా సమితులం అవుతామని కూడా తెలియజేస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ధన్యవాదాలు.